Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలంలో బిఎన్ రోడ్డు గత కొన్నేళ్లుగా ఎటు పాలుపోక అర్ధాంతరంగా నిలిచిపోయింది. దీంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డును పరిశీలించేందుకు ఎమ్మెల్యే స్వయంగా బురద నీటిలో దిగి ప్రజలు పడుతున్న కష్టాలను తెలుసుకున్నారు. అక్కడికి పోలీస్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు అందరూ చేరుకున్నారు. వారితో ఎమ్మెల్యే KSN Raju మాట్లాడి ప్రత్యేకించి వారికి సూచనలు చేశారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకోవాలని కూడా ఆయన వారికి తెలియజేశారు. ఇదే రహదారిలో అటు రావికమతం నుండి చోడవరం వరకు ప్రయాణించే ఉద్యోగులు కూడా అనేక పర్యాయాలు, రెవెన్యూ సిబ్బంది, ఒక తహసీల్దార్ కూడా గోతిలో పడి చెయ్యి విరిగొట్టుకున్న సంఘటన గత సంవత్సరంన్నర క్రితం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ వాతావరణాన్ని చూసి దారిన పోయేవారు, మిత్రపక్షాలు, ఇతర పక్షాలు, అన్ని పార్టీలు కూడా ఈ వాతావరణాన్ని వ్యతిరేకించడంతో స్వయంగా ఎమ్మెల్యే రంగంలో దిగి బురద నీటిలో నడిచి అక్కడున్న పరిస్థితిని, వాస్తవాన్ని గమనించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఇకనైనా ఈ రోడ్డుకు మోక్షం లభిస్తుందని ఆశిందాం. ఎమ్మెల్యే చేస్తున్న ప్రయత్నాన్ని అందరూ అభినందిద్దాం. ఇదే మొదటిసారి ఒక ఎమ్మెల్యే బురద నీటిలో దిగి వాస్తవాల్ని గమనించడం. ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. Until then watch T V Vizag. Me M A Raju.